హలో అండి అందరికీ, నేను మీ నీలు. Welcome back to Mrs Nanda vlogs. ఈరోజైతే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. మనం నార్మల్గా ఇంట్లో చేసుకుంటాం కదా ఎగ్ ఫ్రైడ్ రైస్, అలానే కాకపోతే కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నానండి. ఎలా అంటే స్ట్రీట్ స్టైల్ లాగా అన్నమాట. సేమ్ టేస్ట్ రావాలంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ అనేటివి మీరు చూసి చేశారంటే 100% సేమ్ టేస్ట్ అనేది మీరు ఫీల్ అవుతారు. ఇంకెందుకు ఆలస్యం, నేను చూపిస్తాను చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని మనకు తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ అన్నది కొంచెం హీట్ అయిన తర్వాత పోపు గింజలు అనేది నేను యాడ్ చేస్తున్నాను. అందులోనే 1 నుంచి 2 ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని కొంచెం కలర్ కన్వర్ట్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి, ఈ విధంగా కలర్ అనేది కన్వర్ట్ అవ్వాలి. అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ అండి, మీరు ఎంతైతే స్పైసీ తింటారో స్పైసీని చూసి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ తింటాను కాబట్టి గ్రీన్ చిల్లీస్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో బాగా. చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలా. సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేను అందులోనే వెల్లుల్లి పేస్ట్ కొంచెము, తర్వాత అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. అలా అంటే కొంచెం స్పైసీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలా వేసి 2-3 సార్లు తిప్పుకున్నారంటే అందులోనే నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను 2 to 3 members అంతేనండి. 3 మెంబర్స్కి మాత్రమే నేను ఫ్రైడ్ రైస్ అనేది చేస్తున్నాను. మీరు రైస్ తీసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ అనేది తీసుకొని వేసుకోండి. ఈ విధంగా అలా కలుపుకుంటూ కొంచెం ఈ విధంగా అండి, ఇలా ఒక 90% ఇలా ఫ్రై అవ్వాలండి. ఇది కంప్లీట్ కావలేదు, ఒక 90%. అందులో రైస్ అనేది ఇలా యాడ్ చేసుకునేసండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే మనం స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాము. స్పైసీ చూసి వేసుకోవాలండి. చూసుకోండి, నేనైతే కారం పొడి కొంచెం అనేది యాడ్ చేసుకుంటున్నాను.